ఇరవై ఐదున శ్రీ సత్య జిల్లా కదిరిలో అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో కమ్మారెడ్ల పార్టీల ఆటవిక అరాచక పాలనలను నిరసిస్తూ విజయవాడలో గాంధీనగర్ ధర్నా చాకు వద్ద ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున జరుపు దళిత రణపేరికి యాభై మంది బహుజనులు తరలి రావాలని పిలుపునిస్తూ పోస్టర్ ను విడుదల చేయు కార్యక్రమానికి జిల్లా కార్యదర్శి యాటి రామచంద్ర ప్రసాద్ గారు అధ్యక్షత వహించగా మిగతా సభ్యులందరూ హాజరై బహుజన నాయకులు మన హరిప్రసాద్ గారు మిగతా మిత్రులు అందరూ వాళ్ళందరికీ స్వాగతిస్తూ మరి ముఖ్య అతిథిగా బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి అంబాబు గోవింద్ గారు హాజరై మాట్లాడుతూ రాష్ట్రంలో కమ్మారెడ్ల పార్టీల ఆటవిక అరాచక పాలన వలన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు తీవ్రంగా నలిగి నశించి కృషించి అన్యాయమైపోతున్నారు ఎందుకు రాష్ట్రంలో జరిగిన అనేక సంఘటనలు కొన్నింటిని గుంటూరు జిల్లా తెనాని పోలీసులు జాన్ విక్టర్ రాకేష్ అనే దళిత యువకుల్ని షేక్ బాబులాల్ అనే మైనార్టీ యువకుని పట్టపగులు నడి రోడ్డు మీద ప్రజలందరి సమక్షంలో మీడియా సమక్షంలో ఆ యువకుల కాళ్లను పోలీసుల తమ బూట్లు కాళ్ళతో తొక్కి పెట్టి అరికాళ్లను లాఠీలతో దారుణాంత దారుణంగా చిరంజీవి అనే పోలీస్ కానిస్టేబుల్ కొట్టినారనే నెపం కారణంగా కొట్టడం జరిగింది చిరంజీవి అనే పోలీస్ కానిస్టేబుల్ ఇచ్చిన ఫిర్యాదులో నన్ను కత్తులతో దాడి చేసినారని పేర్కొన్నారు నిజానికి కత్తులతో దాడి చేసి ఉంటే ఎందుకు ఆసుపత్రిలో చేరి ఎమ్మెల్సీ తీసుకోలేదు ఇది పక్కా చిరంజీవి అయిన కానిస్టేబుల్ కు ఆ యువకులకు మధ్య డబ్బు కోసం వాగ్వాదం జరిగింది గతంలో ఈ యువకులపై కొన్ని కేసులు ఉండటం వాస్తవమే కానీ రౌడీ సీటర్లుగా నమోదు కాలేదు కానిస్టేబుల్ చిరంజీవి ఫిర్యాదు ఇచ్చిన తరువాతే రౌడీ సీటర్లుగా నమోదు చేశారు ఈ సంఘటనను మీడియా ద్వారా తెలుసుకున్న గౌరవ బహుజన్ సమాజ్ పార్టీ మా రాష్ట్ర అధ్యక్షులు గౌ గౌతమ్ కుమార్ గారు ఈ సంఘటనకు సంబంధించిన పూర్వపురాలను తెలుసుకొని ఖండించి ఈ విధంగానే కమ్మ యువకులను చేయగల సత్తా ఈ పోలీసులకు ఉందా అని ప్రశ్నించి ప్రభుత్వం వెంటనే ఈ సంఘటనకు కారుకులైన పోలీసు అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేయడం జరిగింది కానీ పలువురు మంత్రులు ఎన్డిఏ పార్టీల నాయకులు మా బిఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు బందేర్ కుమార్ గౌతమ్ కుమార్ గారి మాట్లాడిన మాట మీద మాట్లాడకుండా వైసీపీ వారు మాట్లాడిన మాటల మీద మాట్లాడుతూ జగన్పాలెంలో జరిగిన డాక్టర్ సుధాకర్ గారి సంఘటన గురించి ఎమ్మెల్సీ అనంతబాబు తన డ్రైవర్ దళిత సుబ్రహ్మణ్యం ఇంటి నుంచి తీసుకుపోయి చంపి శవాన్ని డోర్ డెలివరీ చేయడం పులివెందుల నియోజకవర్గంలో దళిత నాగమ్మను ఘోరాతి ఘోరంగా అత్యాచారం చేసి చంపితే జగన్ గారు ఆ కుటుంబాన్ని పరామర్శించకపోగా మేము అక్కడికి వెళ్ళి అయితే వెళితే మాపై కేసులు పెట్టడం జరిగిందని ఇలా జగన్ పాలనలో దళిత బహుజనులపై అనేక సంఘటనలు జరిగాయని చెప్తూ డైవర్షన్ పార్టీ చేయడం జరుగుతూ ఉంది ఇది ఎట్లా ఉందంటే జగన్ గారి పాలనలో దళిత బహుజనులపై దాడులు దౌర్జన్యాలు బెదిరింపులు అణుచివేతలు అవమానాలు అత్యాచారాలు హత్యలు ఏ విధంగా జరిగినాయో మా ఎన్డీఏ పాలనలో కూడా ఇట్లాగే జరుగుతాయనట్లుగా ఉంది జగన్ గారు ఆ విధంగా పాలన చేయడం వల్ల మొదటి రెండు సీట్లు వచ్చినాయనే విషయం మంత్రులు ఎన్డీఏ పార్టీ నాయకులు మర్చిపోతే మీకు కూడా సినిమా సీట్లు వస్తాయని తెలియజేస్తున్నాం బాధాకరమైన విషయం ఏమిటంటే దాని విక్టర్ విక్టర్ రాకేష్ షేక్ బాబులో యువకులు తప్పు చేసిన పట్టపగలు నడి రోడ్డు మీద ప్రజలందరి సమక్షంలో మీడియా సమక్షంలో ఆ యువకుల కాళ్ళను పోలీసులు తమ బూట్ల కాలతో చొక్కిపెట్టి అరికాలను లాఠీలతో దారుణాత దారుణంగా కొట్టడం చట్టం దృష్టిలో సరైనది కాదని తెలిసి నా గౌరవ ముఖ్యమంత్రి కాదని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి తెలిసిన తన సుపరిపాలన వెనకేసుకొచ్చే విధానంలో గంజాయి బ్యాచ్ అంటూ ప్రజలను తప్పతో పట్టించడం దుర్మార్గం దీనినే కదా మేము ఆటవిక అరాచక పాలన అటువంటి మహానీసు టీవీ ఛానల్లో బిఆర్ఎస్ పార్టీ వారు మా పార్టీ చేయని వాటిపై చేసినట్లు చూపించడం జరిగిందని మహాన్యూ న్యూస్ టీవీ ఛానల్ ఆఫీస్ పై దాడి చేయడం జరిగింది ఈ దాడిని సీఎం చంద్రబాబు గారు మంత్రి నారా లోకేష్ గారు ఖండించి దాడి చేయడం మంచిది కాదు మీకు అన్యాయం జరిగితే మీకు మనసు బాధపడితే శాంతియుతంగా నిరసన తెలపవచ్చు లేదా చట్టపరంగా కోర్టు వెళ్ళవచ్చు అన్నారు ఇక్కడ జాన్ విక్టర్ రాకేష్ షేకు షేక్ బాబులా విషయం అయితే గంజాయి బ్యాచ్ అంటున్నారు మరి మహానీసు టీవీ ఛానల్ దాడి విషయంలో చంద్రబాబు గారి లోకేష్ గారి బ్యాచ్ ఏది కమ్మ బ్యాచా జగన్ గారి పాలనలో బీసీలకు చెందిన అమర్నాథ్ గౌడ్ తన అక్కను వెంటబడి ఎందుకు వేడిపిస్తున్నామని వెంకటేశ్వరెడ్డిని అడిగినందుకు నన్నే అడుగుతావా అంటూ వెంకటేశ్వరెడ్డి అమర్నాథ్ గౌడుపై పెట్రోల్ పోసి నిప్పంటించి చంపడం జరిగింది ఆ అమర్నాథ్ గౌడ్ అక్కడ టీడీపీ నేత నారా లోకేష్ గారు అనేక ఎన్నికల మీటింగ్ల వేదికలపైకి రప్పించుకొని టీడీపీకి అనుకూలంగా ప్రచారం చేయించుకొని బీసీల చేత ఓటు వేయించుకోవడం జరిగింది మరి ఇటీవల రాప్తారు నియోజకవర్గం రామగిరి మండలం బాబ బాబీపీడిపల్లిలో ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు ఉగాది పండుగ రోజు బీసీ లింగమయ్య కొడుకు తమ పెద్దల సమాధుల వద్దకు వెళ్ళి వస్తున్న సమయంలో కమ్మ కులానికి చెందిన రాప్తాడు ఎమ్మెల్యే బయట సునీత గారి రక్త సంబంధికులు వెంటబడి తరిమితే పరుగు పరుగును ఇంటికెళ్ళి తన తండ్రి కురబ లింగమయ్యకి చెప్తే లింగమయ్య ఆ తరిమిన కమ్మ కుల యువకుల ఇండ్లను ఇళ్ళకి వెళ్ళి ఇది మంచి పద్ధతి కాదని వారి పెద్దలకు చెప్పి ఇంటికి వచ్చి కాఫీ తాగుతున్న సమయంలో ఆఫ్ట్రాల్ ఒక కుర్రబోడు బీసీ గారు మా ఇంట్లోకి వచ్చి చెప్పేంత స్థాయి ఉందా అంటూ అధికారం ఉందనే అహంకారంతో లింగమయ్య ఇంటి వద్దకు ఎమ్మెల్యే పరిటాల సునీత గారి రక్త సంబంధికులు కుల కమ్మకుల యువకుల ఐదు ఆరు మంది వెళ్ళి నిర్దాక్షిణంగా చంపడం జరిగింది మరి మరి ఈ దుర్ఘటనకు సంబంధించి ఎందుకు నారా లోకేష్ గారు కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కానీ ఇంతవరకు స్పందించలేదు ఇది ఆటవిక పాలనకు అరాచక పాలనకు ఒక ప్రత్యక్ష నిర్దర్శనం కాదా అని అడుగుతున్నాం అలాగే శ్రీ సత్య జిల్లా రాప్తారు నియోజకవర్గం రామగిరి మండలం ఏడు పల్లిలో ఆరు నెలలుగా టీడీపీకి చెందిన పద్నాలుగు మంది యువకులు దళిత బాలికపై సామూహిక అత్యాచారాలు చేయడం అత్యంత అమానీయం ఇది సభ్యశేమలు సిగ్గుపడే ఘటన గమ్మత్తు ఏమిటంటే అధికార పార్టీ ఎమ్మెల్యే పైట సునీత గారి స్వగ్రామం వెంకటామరపవానికి పూతవేట దూరంలో జరగడం అత్యంత దుర్మార్గం తెనాలిలో దళిత ఇద్దరు దళిత యువకులని ఒక మైనార్టీ యువకుడిని పోలీసులు బహిరంగ శిక్షించడంలో తప్పేమిటన్నా పోలీసులు తప్పేమిటన్నా మన హోంమంత్రి దళిత మహిళ అనిత గారు సత్యసాజిల్లా దళిత బాలికపై అగాయని పాల్పడ్డ టీడీపీ వారిని ఎందుకు ఆ తరహాలో శిక్షించడం లేదని ఈ సందర్భంగా గట్టిగా డిమాండ్ చేస్తున్నాం ఒక వైసీపీ కార్యకర్త రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల అనంతరం ఆత్మహత్య చేసుకుంటే సంవత్సరం తర్వాత ఆ కుటుంబాన్ని పరామర్శించేందుకు వైసీపీ అధినేత వై జగన్మోహన్ రెడ్డి గారు వెళ్లే సందర్భంలో దళిత సింగయ్య అతను తన కారు కింద పడి చనిపోతే కనీసం ఒక మనిషి తన కారు కింద పడి చనిపోయినాడనే స్కం కూడా లేకుండా పక్కనే పక్కన పడేసి వెళ్ళిపోవడం జరిగింది అదే కారు కింద ఒక రెడ్డి గారు ఇతర అగ్రవాణాల వ్యక్తిగా చనిపోయి ఉంటే ముందుకు పోయి ఉండేవాడా బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి అయినందున సింగయ్యను పట్టించుకోకపోవడంతో పాటు మొదట తన కారు కింద పడలేదని భగతో పట్టించే ప్రయత్నం చేశారు చివరికి వీడియో విజువల్స్ పోలీసులు నిదారించడం జరిగింది ఈ విధానం ఈ విధంగా రాష్ట్రంలో ఎస్ ఎస్టీ బీసీ మైనార్టీలు కమ్మారెడ్ల పార్టీ ఆటవిక అరాచక పాలన వలన తీవ్రంగా నలిగి నశించి కృషించిపోవడం మన కండలంగానే చూస్తున్నాం దీనికి విరుగుడుగా బాబాసాహెబ్ డగ్గర్ బిఆర్ అంబేద్కర్ గా సాధించి ఇచ్చిన ఓటుడు మాన్యశ్రీ కాసీరాం గారు మొత్తం తన వ్యక్తిగత జీవితాన్ని త్యాగం చేసి స్థాపించిన బహుజన్ సమాజ్ పార్టీకి వేసుకొని రాజ్యాధికారులు తెచ్చుకుంటే మన జీవితాల్లో వెలుగులు వస్తాయని ఎస్సీఎస్పీ బీసీ అందరికీ మనవి చేసుకుంటూ బీఎస్పీ రాష్ట్ర నాయకత్వంలో విజయవాడలో ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి దళిత రణబేరి మహాధనాను నుంచి భవజనం పాల్గొని జయప్రోజాలని మనవి చేస్తూ జయ భీం జయ భారత్